వ్యర్థ పదార్థము, ఇంకా ఇది దేనికి పనికిరాదు అనుకునేదానికంటే పనికిరానటువంటి మూకలు, సన్నాసులు, దరిద్రులు మన భారతదేశంలో కోకొల్లలుగా కనిపిస్తారు, అడుగడుగునా ఉంటారు. వీళ్ళకి ఎంతసేపు కూడా ఆనందమే జీవితం, లైక్ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్, ఆహాహా ఉహుహు అంటూ రీల్స్ చేయటాలు, వ్లాగ్స్ చేయటాలు, అందులోనే లోకమంతా నడిచిపోతుంది. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, పెహల్గాం దాడి ఘటన జరిగినటువంటి ప్రాంతం నుంచే కొంతమంది బ్యాచ్ ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియో చూపిస్తాను. బిఫోర్ that నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, అటేమో ఉగ్రవాదుల దాడుల వలన బాధితుల ఆర్తనాదాలు ఒకవైపు, ఓవరాల్గా భారతీయులందరూ విలపిస్తూ ఉన్నారు, హృదయ ఘోష మారుమోగుతూ ఉంది. నడుమ వీళ్ళు ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ లాగా హలో ఫ్రెండ్స్ వ్లాగ్స్ టైప్ అనమాట. వీళ్ళని చెప్పు తీసి కొట్టినా కూడా తప్పులేదు, అసలు మామూలుగా అసలు వీళ్ళని వాయించకూడదు అనమాట. ముందు ఆ వీడియో చూడండి.
तो हम लोग यहाँ पे कश्मीर में आए हुए हैं, बहुत मजे कर रहे हैं। कुछ
హమ్ లోగ్ యహాं పర్ ఆయే హై, బహుత్ మజే కర్ రహే హై అంటూ ఏం కూతలు కోస్తున్నారో చూడండి.
थोड़ी सी गड़बड़ हो गई है यहाँ पहलगाम में,
థోడీసి గడ్బడ్ హో గయా అంట, ఏదో కొద్దిగా ఏదో అలా జరిగిపోయిందంట. ఇక్కడున్న ఈ బ్యాచ్ చూసారా, అక్కడున్న వాళ్ళే, వీళ్ళు కూడా టూరిస్టులే అంట. ఏదో జరిగిపోయింది, అనవసరంగా ప్రోపగండా క్రియేట్ చేయకండి అనేలాగా వీడియోలో వాళ్ళు మాట్లాడతారు. భాష వచ్చేసి హిందీ. తోడీసి అనే మాట వీడ నోట వచ్చింది అంటే మిగతా వాళ్ళందరూ కూడా అలాగే మాట్లాడతారు. అంటే వీళ్ళని ఎలా ట్రీట్ చేయాలి అసలు? పురుగులు పురుగులు అంటారు కదా, పేడ పురుగులు, అలాంటి వాళ్ళు అనమాట వీళ్ళు.
तो फिर भी कोई ऐसी बात नहीं है, सब शांत है, कोई ऐसी बात नहीं है। हम लोग यहाँ होटल्स में आइए, यहाँ रहिए, वो डरने वाली कोई
ఇప్పటికిప్పుడు వీళ్ళు భుజాన్ని వేసుకున్నటువంటి పని ఏంటంటే, కశ్మీర్లోకి పర్యాటకులు రండి, ఇక్కడ అంతగా ఏం జరగలేదు, మేమంతా ఆనందంగా ఉన్నాం, మేము చూడండి ఎంత ఉల్లాసంగా ఉన్నాము, ఉత్సాహంగా ఉన్నాము అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఈ కిట్టి పార్టీ బ్యాచ్ అనమాట వీళ్ళంతా కూడా. ప్రపంచంతో సంబంధం లే, ఆ పూట తిన్నామా, చిందులేసామా, తైతక్కలాడామా, ఖతం, టాటా గుడ్ బై టైప్ అనమాట.
बात नहीं है। हम लोग देखो सभी खड़े हुए हैं, सबको कवर करो जी। और हम लोग कैसा लगा? हमें कितना अच्छा लगा, सब खुश हो रहे हैं। बोलो बोलो, कोई डर नहीं है, आओ सभी आओ यहाँ पे।
सारे आओ, कोई घबराने वाली बात नहीं है, कोई बात नहीं है, आओ
हमारा ये केसर होटल बहुत अच्छा है यहाँ रहने के लिए। हाँ, ये चलता रहता है, ये तो कहने की बात नहीं है।
ये तो थोड़ा बहुत चलता ही रहता है। बहुत अच्छा, बहुत अच्छा।
आइए कश्मीर देखिए, सारे आइए। Thank you Kashmir, thank you Goyal, thank you everyone.
And we are very happy with the behavior of localites.
हाँ, बहुत Yes.
यहाँ के लोग बहुत
అలా ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు ఆ టూరిజంని భుజానికి ఎత్తుకున్నారు అన్నట్లుగా ఏదో చిన్న చెదురుముదురు సంఘటనలు జరిగాయి, అనవసరంగా మీరు ఏదో సోషల్ మీడియా చూసేసి మీరు దిగ్భ్రాంతికి గురవ్వక్కర్లేదు, హాయిగా రావచ్చు, ఇక్కడ పరిసరాలు చాలా బాగున్నాయి, ఇక్కడికి వచ్చాక అసలు వెళ్ళాలనిపించట్లేదు, ఇక్కడ స్థానికుల యొక్క ఆత్మీయత ఆతిథ్యము చూస్తూ ఉంటే ఆహా నభూతో నా భవిష్యత్. మేము చూడండి ఎంత ఆనందంగా ఉన్నాము, ఉగ్రదాడి పక్కన జరిగి శవాలు లేస్తున్నా ఎంత ఆనందంగా ఉన్నామో చూడండి, మీరు కూడా రండి, లక్కీగా మా అలాగా బతికిన వాళ్ళు బతుకుతారు, లేకపోతే దురదృష్టవశాత్తు అలాంటి ఉగ్రవాదుల చేతుల్లో పోతారు అన్నట్లుగా. ఇంకా ఏడ్పులు ఆ ఘోష ఇంకా తగ్గక మునిపే వీళ్ళ విచిత్ర విన్యాసాలు చూస్తున్నారు కదా. ఇలాంటి దరిద్రులు దేశంలో మనకి ఎక్కడున్నా కూడా నిరుపయోగ జీవులు. వీరి వలన వీరికి తప్ప ఒక్క రూపాయి పక్కవాడికి ప్రయోజనం ఉండదు. ముఖ్యంగా దేశానికి వీరు భారం. ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎక్స్పైర్ అయిపోయినటువంటి ట్యాబ్లెట్స్తో సమానం. పైగా ఏమంటున్నారు, స్థానికులు ఇక్కడ గొప్ప ఆతిథ్యం ఇస్తూ ఉన్నారు, ప్రేమ చూపిస్తూ ఉన్నారంటే పైసలు ఇస్తే చూపియరా? బతికేదే పర్యాటకం మీద. ఆ స్థానికుల్లోనే కొందరు, అందరూ కాకపోయినా కొందరు ఈ ఉగ్రవాదులకు సమాచారం ఇచ్చారు. ఈ వీడియో ఒకసారి వినండి.
అందరం లంచ్ చేసాము. నేను మా హస్బెండ్ ఒక 2 మినిట్స్ ముందు లంచ్ చేసాం. లంచ్ చేసి దాన్ని మినీ స్విట్జర్లాండ్ అంటారు. ఆ ఏరియాని చూడ్డానికి మేమిద్దరం బయట వచ్చాం. అక్కడ మాకు శాల్వాలు అమ్ముతా అట్లా కొంతమంది ఉన్నారు. ఆ సౌండ్ వినగానే వాళ్ళు మేము పరిగెడుతుంటే వాళ్ళు మమ్మల్ని మిస్గైడ్ చేస్తూ, "That is just a Kashmiri anniversary celebrations they are doing, nothing to worry, ఇక్కడే ఉండండి" అన్నారు. అందరం లంచ్ చేసాం.
ఏమర్థమైంది ఇప్పుడు? వీళ్ళందరూ ఓహో మామూలుగా కాదు, ఎకసెక్కాలతో వీడియోలు చేస్తూ ఏం చెప్తూ ఉన్నారు, బ్లాగ్ చేస్తా ఇక్కడ స్థానికులు విపరీతమైన ఆతిథ్యము ఆత్మీయత చూపిస్తూ ఉన్నారా, అనురాగాలు చూపిస్తూ ఉన్నారా? మరి అక్కడే ఉన్నటువంటి కొంతమంది వ్యాపారులు, స్థానికంగా శాలువాలు అమ్ముకుంటున్న వాళ్ళు, వీళ్ళంతా కూడా మిస్గైడ్ చేశారు వీళ్ళని. అక్కడ తుపాకుల శబ్దాలు వస్తున్నా కూడా మేము వీళ్ళు పరిగెడుతూ ఉంటే ఆ శబ్దాలు విని అక్కర్లేదు, అవేవో చిన్న సెలబ్రేషన్స్ లాంటివి, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి ఆ ఉగ్రవాదుల యొక్క దాడికి అనుకూలముగా ఏర్పాట్లు చేశారు అదే స్థానికులు. కశ్మీర్లో ఉన్నటువంటి ప్రజలను అందరినీ నమ్మాల్సిన పని లేదు అని ముక్త కంఠంతో మనం అందరం కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళందరూ ఒక 70-80 సంవత్సరాల నుంచి బ్రెయిన్ వాష్ చేయబడ్డటువంటి వేర్పాటువాదులకు, ఉగ్రవాదులకు అలవాటు పడిపోయి ఉన్నారు కనుక కశ్మీర్ మనది, కశ్మీర్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా మొత్తం భారతీయతని ఇంకా ఓన్ చేసుకోలేదు. వాళ్ళు ఇంకా పాకిస్తాన్ మీదే ప్రేమ చూపిస్తూ ఉన్నారు. చాలా చాలా ఆధారాలతో కూడుకున్నటువంటి మాటలు ఇవి, ఏవో గాలి మాటలు కావు, ఎన్నో ఆధారాలు ఉన్నాయి మనకి ఇలా మాట్లాడడానికి. ఒక జనరేషన్ జనరేషన్కి బ్రెయిన్ ట్రీట్మెంట్ చేయాలి అంటే ఆలోచన విధానాన్ని మార్చగలగాలి. ఒకవైపు వాళ్ళకి అభివృద్ధి రుచి చూపిస్తూనే భారతీయతతో వాళ్ళని మమేకం చేయాలి. భారతదేశం మా దేశం అనేలాగా మనసావాచ కర్మణ వాళ్ళని భావింప చేయాలి. It's a long term goal. మధ్యలో ఇలాంటి ఈ బ్యాచ్ వచ్చేసి సోకాల్డ్ బ్యాచ్ ఏమంటది ఈవిడ?
हम लोग यहाँ पे कश्मीर में आए हुए हैं, बहुत मजे कर रहे हैं। कुछ थोड़ी सी गड़बड़ हो गई है यहाँ।
ఆ ఒక్క మాటలు చాలండి. ఇలా ఇలా ఒక యాటిట్యూడ్తో నడుచుకుంటా ఆనందంగా హమ్లో ఇక్కడ కాశ్మీర్కి వచ్చాము, ఇక్కడ ఏదో ఒక చిన్న చెదురుముదురు ఘటన జరిగిందని అంటుంటే చెప్పు తీసి కొట్టేవాళ్ళు లేక ఇలా విచ్చలవిడిగా వీళ్ళంతా కూడా వ్యవహరిస్తూ ఉన్నారు.